అన్నయ్య, ఆ రుద్రభూపతి నీతో ఛాలెంజ్ చేసి, గేమ్ ఛాలెంజ్ చేసి, నిన్ను అమాయకుని చేసి, వాడు మోసం చేసి నీతో వాడు గెలిచాడు. వాడి తమ్ముడు హత్య చేసినందుకు ఆ హత్యా నేరం నీపైన వేశాడు. నువ్వు బ్యాంకు నుంచి వస్తున్న సమయంలో హత్యా నేరం నీపై వేసి వాడు నిన్ను తాపించి వాడి తమ్ముడు చంపిన రివాల్వర్ను నీ చేతిలో పెట్టాడు. కోర్టుకు తీసుకెళ్ళి నిజం నిరూపించాడు. కోర్టు నీకు ఉరిశిక్ష విధించింది అన్నయ్య, ఉరిశిక్ష విధించింది. అది ఉరిశిక్ష కూడా ఈరోజు నిన్ను ఉరి తీస్తున్నారు అన్నయ్య, ఉరి తీస్తున్నారు.